తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక చాలామంది ఎప్పటిఎప్పటి నుంచో మన రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు 4010 రూపాయలు, 6010 రూపాయలు అనే కొత్త పెన్షన్ల కోసం చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే వచ్చిన వెంట నుంచే ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తీరా ప్రభుత్వం ఏర్పడి ఇప్పటి వరకు ఎటువంటి కొత్త పెన్షన్లు అనేది మన సీఎం రేవంత్ రెడ్డి గారు పంపిణీ చేయలేదు. ఇక దీనిపైనే చాలామంది పెన్షన్ లబ్ధిదారులు మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే 11 రకాల పెన్షన్ లబ్ధిదారులు ఈ పెన్షన్ల పైనే, కొత్త పెన్షన్ల పైనే ఆధారపడి అయితే ఉన్నారు. అయితే మనకి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో బీడీ కార్మికులు, వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా డయాలసిస్, అదేవిధంగా ఎయిడ్స్. మనకి పోయిన 2-3 నెలల కింద ఎయిడ్స్ HIV ఉన్నటువంటి బాధితులకు దాదాపు 15,000 మంది కొత్త పెన్షన్ లబ్ధిదారులను ఈ పెన్షన్ల పథకంకి మనకైతే రావడం అయితే జరిగింది. ఇక వారందరినీ దృష్టిలో పెట్టుకొని నిజమైన లబ్ధిదారులను గుర్తించే మనకైతే ప్రయత్నంలో మేము ఉన్నాము. అది గుర్తించిన తర్వాత కొత్త అర్హతల జాబితా అనేది రిలీజ్ చేసిన తర్వాత ఖచ్చితంగా ఈ దసరా కానుక కిందనే కొత్త పెన్షన్లు 4010 రూపాయలు ప్లస్ 6010 రూపాయల నిధులను మేము రిలీజ్ చేయడానికి ఇక్కడ మేమైతే ప్రభుత్వం నుంచి ట్రై చేస్తామని మనకి ఇక్కడ హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక మనకి ఇది ఇలా ఉండగా ఇప్పటి వరకు జూలై నెల పెన్షన్ డబ్బులు మొత్తం 100% అయితే పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక ఎవరికైతే పెన్షన్ డబ్బులు ఇంకానైతే జూలై నెల డబ్బులు జమ కాకపోతే వాళ్ళు ఏం చేయాలో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్తో వీడియోకి ఎన్నో కొన్ని పాయింట్స్ అనేది ఇవ్వాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు కొత్త పెన్షన్లను పంపిణీ చేసే ప్రక్రియలో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనర్హతలు కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులను ఈ పెన్షన్ల పథకం నుంచి పూర్తిగా రద్దు చేయాలని ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక ఇప్పుడున్నటువంటి తాజా సమాచారం ప్రకారం కొత్త పెన్షన్ లబ్ధిదారుల అర్హతల జాబితా అనేది రిలీజ్ చేసిన తర్వాత మనకి అక్టోబర్ నెల చివరి వారము లేదంటే మొదటి వారంలో ఈ దసరా కానుక కిందిగా మనకి ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయలు, ఇటు కొత్త పెన్షన్ల పథకం కింద రెండు కొత్త పెన్షన్ డబ్బులు వికలాంగులకు అయితే 6000 రూపాయలు, వృద్ధులకు, వితంతులకు, బీడీ కార్మికులకు, గీతా కార్మికులు, చేనేత కార్మికులకు అయితే 4000 రూపాయల పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే అందజేయనుంది. ఇక ఇది ఇలా ఉండగా దాదాపు కొత్త అర్హతల జాబితా రిలీజ్ చేసిన తర్వాత దసరా కానుకగా ఈ అక్టోబర్ నెల చివరి వారం వరకు అయితే ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందంట. ఇక ఇది ఇలా ఉండగా జూలై నెల పెన్షన్లు ఎవరికైతే ఇంకానైతే జమ కాలేదో వారందరికీ మళ్ళీ వచ్చే నెలలో ఆ పెన్షన్లను జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుందంట. ఇక ట్రెజరీల నుంచి డబ్బులు పడకపోవడానికి మీ మీ కారణాలే ఉంటాయని అయితే ప్రభుత్వం తెలిపింది. సో తప్పకుండా బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్, ఎన్పిసి లింక్ updates అనేది మొబైల్ నెంబర్కి చేయించుకొని ఉన్నారా లేదా అన్నది మీరు చెక్ చేసుకొని అయితే ఉండండి. ఇక ఈ రోజు ఉన్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.